హాయ్ అండి అందరికీ. ముందుగా ఫస్ట్ ఎప్పుడు బాబావారిని చూపించే నేను ఇంక ఇప్పుడు అరటిపళ్ళు ఎందుకు చూపిస్తున్నాను అనుకుంటున్నారా? ఇవి నాన్న పట్టుకొచ్చారు. శనివారం నైట్ వచ్చారండి నాన్న. ఇంకా అందుకు నేను ఇంకా మార్నింగ్ ఇలా మీకు చూపిస్తున్నాను. ఇంకా రాగి జావ చేసి నేనైతే ఫ్రెష్ అయిపోయిన తర్వాత ఇంక బాబావారి పూజ కూడా చేసేసుకున్నాను. అవే అరటిపళ్ళు అవి పెట్టాను. సీతాఫలాలు ముందు రోజు తీసుకొచ్చారు కదా, ఇంకా అది కూడా పెట్టేసి బాబావారికి ఇలాగైతే ఈరోజు పూజ ఆదివారం ఉదయం అయింది. ఇక్కడ దుర్గమ్మ ఫోటో చూసారు, ఎందుకో నాకు చాలా బాగా నచ్చింది అండి. అక్కడ ప్లేస్ కూడా కరెక్ట్గా సరిపోయింది కూడా ఆ ఫోటోకి. ఇంకా శివపార్వతులు, ఇంకా కార్తీక మాసం బుధవారంతో లాస్ట్ కదండి. కాకపోతే ఎప్పుడు నెక్స్ట్గా చేసేవాళ్ళం. కాకపోతే ఈ సంవత్సరం ఎందుకో కొంచెం నాకు హెల్త్ ప్రాబ్లం వల్ల కొంచెం ఇంట్రెస్ట్గా చేయలేకపోయానండి కార్తీక మాసం కూడాను శివయ్యకి. కాకపోతే నెక్స్ట్ ఇయర్ చూద్దాం ఎలా ఉంటుందో, ఇంకా అప్పుడైతే కంపల్సరీ చేయాలనుకుంటున్నాను. ఇంకా స్వీట్ అయితే చూసారా ఏదో తింటుంది. ఇంకా తులసమ్మ అండి, తులసమ్మ చల్లదనానికి చల్లగాలికి చక్కగా బాగుంది కదండి. ఇంకా ఎందుకంటే ఎండ మాత్రం చూసారా కనిపించిన ఎండ కనిపిస్తుంది వస్తుంది. ఇంకా నాన్న వచ్చారు కదా, ఇంకా నాన్న వస్తే ఏముంటుంది, చేపల కర్రీ ఉంటుంది, చేపల పులుసు. ఇంకా తనకి చాలా ఇష్టమైన మా నాన్నగారికి చేపల పులుసు అంటే చాలా ఇష్టంగా తింటారు కూడాను. ఇంకా నేను చేసింది అయితే చాలా నచ్చుద్ది కూడా. ఇంకా చేపలు ఫస్ట్ అయితే కారం, సాల్ట్, ఆయిల్ ఇవన్నీ వేసి కలిపేసి పక్కన పెట్టాను పచ్చిమిర్చిని. ఇంక మళ్ళీ అల్లం వెల్లుల్లి పేస్ట్ ఎలా ఉంది కాబట్టి ఇంకా ఆనియన్స్, గరం మసాలా వేసి అవి కూడా పేస్ట్ చేసేసి ఇంకా ఇలా కలిపేసాను నేను. ఇంకా చింతపండు ఇంకా స్టవ్ మీద అయితే పులుసు కూడా వేసేసి చింతపండు రసం అది ఇంకా ఇలా అవుతుంది, ఉడుకుతుంది. కానీ మంచి స్మెల్ వస్తుందండి కర్రీ మాత్రం చాలా బాగుంది. నాకు చాలా ఇష్టమండి చేపల పులుసు అంటే. అందులో చేప చెరువు చేప అయితే అదొకటి నేను తినేదల్లా అండి. కానీ కాకపోతే ఎక్కువ తినడానికి లేకుండా అయిపోయింది కదా. స్వీటీ చూసారు ఎలా చూస్తుందో. ఇంకా నాన్న అయితే సీతాఫలాలు తింటున్నారు కూర్చొని సీతాఫలకాయ. ఇంక ఈ లోపు కూర అవుతూ ఉంది, ఇంకా అయిపోయిందిలేండి, ఇంకా ఆఫ్ చేసేస్తాను. ఇంకా అయిపోయిన తర్వాత ఇంకా నాన్నకి లంచ్ పెట్టేయడమే. ఇంకా స్వీట్ అయితే మాత్రం దానికి కూడా లంచ్ పెట్టేయాలి అండి. అప్పటికి లేట్ అయింది కదా, అందులో మార్నింగ్ స్వీట్ ఏమీ తినలేదు, టిఫిన్ తినలేదు లేండి. రాగి జావ తాగుతుందట, అది తాగలేదు. ఇంకా పక్కన రైస్ అయిపోయిన తర్వాత మళ్ళీ కొంచెం కర్రీ వేసి దానికైతే అన్నం పెట్టేస్తున్నానండి. రాక్షసి అందమైంది, తినచ్చు కదా, తినదు, నన్నే తినిపించమంటదండి. దానికి ఎప్పుడన్నా నచ్చితే తినాలనిపిస్తేనే తింటుంది తప్ప. మళ్ళీ నేను దానికి అన్నం అది పెట్టేసిన తర్వాత పైకి వచ్చాను. ఎందుకంటే పైన బట్టలు వేసాను కదండి నైట్, ఇంకా అవన్నీ తీయటానికి కోసమని వచ్చాను. ఒకరోజు వాటర్ వేయకపోతే చూసారు మొక్కలు ఎలా వాలిపోయినాయో. నిన్నైతే నేను వేయలేదులేండి, కొంచెం వేద్దాంలే శీతాకాలం కదా చల్లగా ఉంటుంది కదా అని. కాకపోతే వాటర్ అంతా లేనట్టే ఉంది. ఇంక బట్టలు అవన్నీ తీసుకొచ్చి లోపల వేసేసిన తర్వాత ఇంకా ఈవినింగ్ కూడా వచ్చిందండి. మోటార్ ఆన్ చేసి పైకి వచ్చాను. ఇవి జిల్లేడు కొమ్మలు, అంటే తెల్ల జిల్లేడు ఉంటుంది కదా, అది ఫస్ట్ ఒకసారి వేస్తే వేరేది వచ్చిందని తీసి పడేసాను.
ఇంకా తెల్ల జిల్లేడు అమ్మ పంపించిందండి నాన్నతోని, ఇంకా వేసుకుంటాను. అందులో మనకి మొక్కలు అంటే చాలా ఇష్టం కదా. ఇంకా వచ్చేటప్పుడు ఏదో ఒక మొక్క పట్టుకొస్తూ ఉంటారన్నమాట. అమ్మ వచ్చినా తీసుకొస్తుంది, ఇలా నాన్న వచ్చినప్పుడు కూడా ఏదో ఒకటి పంపిస్తూ ఉంటుంది. ఇంకా జిల్లేడు మొక్క కూడా వేయాలండి. ఇంకా మట్టి లేక చాలా ప్రాబ్లం అయిపోతుందిలేండి. మట్టి ఉంటే నేను అనుకున్న మొక్కలు వేయాలనుకుంటున్నాను, కానీ ఆ మట్టి లేక నేను ఏ మొక్కలు కూడా కొంచెం వేయలేకపోతున్నాను. ఈ మందార మొక్క ఒకటి కొమ్మలు అవి కొంచెం విరగొట్టి అన్న వేసి ఎందులో కొంచెం ఖాళీ ఉంటే అందులో వేసేద్దాము, తర్వాత చూద్దాం అన్నట్టుగాను పైకి అయితే మాత్రం తీసుకొచ్చి పక్కన పెట్టానండి. చూసి వేయాలి. ఇంకా చూసిన తర్వాత ఇంక ఈ రోజు అయితే మాత్రం ఇంక మొక్కల్లో ఏమి చేయటానికి ఉండదులేండి. నాన్న ఒకటి ఉన్నారు కదా, అందులో వెళ్ళిపోతాను అంటున్నారు. అందులో వస్తే మాత్రం ఉండరండి. ఇంక వెంటనే ఒక్క పూట ఉంటారేమో అంతే, నైటును మళ్ళీ నెక్స్ట్ డే మార్నింగ్ ఈవినింగ్ వరకు ఉంటారు. ఇంక తర్వాత వెళ్ళిపోతానంటారు. ఇంకా ఇప్పుడు రెడీ అవుతున్నారండి నేను పైకి వచ్చేసరికి. సరే రెడీ అవుతున్నారు కదా అని ఇంక ఈ లోపు మొక్కలకు వాటర్ నిన్న కూడా వేయలేదు కదండి, పాడైపోతాయని నేను ఈ లోపు అయితే పైకి వచ్చాను. కొంచెం టీ పెట్టి, టీ తాగర్లేండి, కాఫీ తాగుతారు కాకపోతే. ఇంకా టీ పెట్టమ్మా అంటే టీ పెట్టి ఇచ్చేసానండి. ఇచ్చేసిన తర్వాత ఇంకా మొక్కలకి వాటర్ అది వేయటానికి వచ్చాను కదా. ఇంకా మొక్కలకి నీళ్ళు పోసేసి మళ్ళీ కిందకి వెళ్ళాలండి. కొంచెం బట్టలే మడతలు పెట్టాలి, కొంచెం పనులు ఉన్నాయి. నాన్న ఒకటి వెళ్తున్నారు కాబట్టి. ఇంకా అమ్మ కూడా కొంచెం చేపలు అదే అండి పచ్చి ముక్కలు ఉంచానులేండి, తనకు నచ్చినట్టు వండుకుంటుంది కదా అని. అందులో మేము వండామనుకోండి, ఎవరు వండినా సరే చేపల పులుసు తినదండి అమ్మ, ఎందుకంటే చింతపండు మీద డౌట్. ఇంకా అందుకే అదేదో రెండు ముక్కలు పంపిస్తే కొంచెం తనన్న వండుకుంటుంది కదా నచ్చినట్టు అని తనకైతే పంపించాను. వాళ్ళు తెచ్చుకుంటారండి. కాకపోతే నేను కూడా నాకు ఉంటుంది కదా కొంచెం పంపించాలన్న ఆలోచన, ప్రతి అమ్మకి పంపించాలని ఉంటుంది. అమ్మ దగ్గరికి వెళ్తే కూతురికి పంపించాలన్న ఆలోచన అమ్మకి ఉంటుంది కాబట్టి ఇంకా అంతే. ఇంకా అందరికి ఇంకే అంతకని నేను చెప్పలేను, ప్రతి ఒక్కరికి ఉంటుంది కాబట్టి. ఇంకా ఈ మామిడి మొక్క చూసారా, చక్క చిగురు వస్తుందండి. ఇది వేరే దాంట్లో వేయాలి, కాకపోతే వేద్దామంటే మట్టి ప్రాబ్లం అని చెప్పాను కదా. చక్క చిగురు వస్తుంది, మళ్ళీ కొంచెం పెద్దదైతే తీయటం కష్టం అవుతుంది కూడాను. చూస్తానండి ఏదో ఒకటి 2 డేస్లో నేను దాన్ని ఎందులో అందులో షిఫ్ట్ చేయాలండి, మార్చేస్తాను, ఉంచను అందులోని. అందులో మట్టి కూడా తక్కువ ఉందండి, అందుకే నేను కొంచెం పెద్ద దాంట్లో బలంగా ఉన్న దాంట్లో వేసాను అనుకోండి బాగుంటుంది కదా. చెప్పాను కదండి, ఇదిగోండి జిల్లేడు మొక్క ఇలాగా ఇందులో వేసేసాను. ఇంక ఇవి అయితే మాత్రం కింద పట్టుకు వెళ్ళి పక్కన పెట్టేసి, ఇవిగోండి ఈ బట్టలన్నీ మడతలు పెట్టాను. బట్టలన్నీ మడతలు పెట్టేసి ఇంక బీరువాలో పెట్టేస్తాను. పెట్టేసాను కాబట్టి బీరువాలో పెట్టేసి మళ్ళీ స్వీటీకి కొంచెం రైస్ పెట్టాలండి, అన్నం పెట్టాలి, పెట్టేస్తాను. అది చూసారా చలేస్తుంది పాపం, అది పడుకుంది కానీ డోర్ తీసి ఉంది కదా, వేసేయాలి. ఇంకా అన్నం పెట్టిన తర్వాత కొంచెం ఇల్లు క్లీన్ చేసేసి అప్పుడు డోర్ వేద్దామని ఆగాను. ఈ లోపు చూసారా అది పాపం వణుకుతుంది, ఇంకా దానికి అన్నం పెట్టేస్తాను. ఇంకా రెండు పూట్ల నన్ను తినిపించమంటది అండి. ఇంకా అదిగోండి చెప్పిన గాలికి డోర్ కర్టెన్ కూడా ఎలా ఎగురుతుందో. ఉంటాను.